యేసు ప్రభు ఆయన పునరుద్ధానుడవుతున్న అయినాక మళ్ళీ కనిపించి వాళ్ళందరికీ చెప్పాడు. ఏమనంటే, ఇదిగో నేను మీ వద్ద నుంచి వెళ్ళిపోతున్నాను, నేను ఆత్మరూపంలో మీ మధ్యనే ఉంటాను, పరిశుద్ధాత్మ యొక్క సమాధానకర్తను పంపిస్తాను, ఆయన మీకు ఎప్పుడు కూడా తోడుగానే అనుక్షణము ఉంటాడు. కాబట్టి మీరు సర్వ సృష్టికి వెళ్ళి మీ సువార్తను ప్రకటించండి, మౌనంగా ఉండవద్దు కదా, అనేకుల్ని శిష్యులుగా చేయండి. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం ఇవ్వండి, నమ్మిన వారందరికీ కూడా బాప్తిస్మం ఇవ్వండి, నేను సదాకాలము మీకు తోడుగా ఉంటాను అని యేసు ప్రభు వారు ఈ మాటలన్నీ చెప్పి అందరూ చూస్తూ ఉండగానే అలా ఆరోహణమయ్యి వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు ఆ ఇద్దరు దేవదూతలు అక్కడ కనిపించి మాట్లాడుతున్నారు. ఓ గలిలయ జనులారా, మీరెందుకు అలా చూస్తూ ఉన్నారు? యేసు ప్రభు, ఈ యేసు ఎలా ఆరోహణమై మీ కళ్ళ ముందే పైకి వెళ్తున్నాడో అదే విధంగా మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చే టయానికి మీరు అక్కడ ఉన్న వాళ్ళందరూ సిద్ధపడి ఉండాలి. ఇదే రీతిగా వెళ్తున్నాడు, అదే రీతిగా మళ్ళా తిరిగి వస్తాడని సాక్షాత్తు దేవదూతలే చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చేస్తే చివరికి వీళ్ళు ఏం చేశారంటే చేపలు పట్టుకుంటా వెళ్ళిపోయారు. మళ్ళీ ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చారు? చేపలు పట్టుకుంటేనే పిలిచాడు. చేపలు పట్టుకుంటే మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్ అంటారు కదా, చేపలు పట్టే వాళ్ళని ఏమంటారు? జాలర్లు అంటారు అన్నమాట. మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్గా చేస్తాను, చేపలు వద్దులే ఇంకా రెండని పిలుస్తాడు. పిలిచినప్పుడు వాళ్ళు వలలు వదిలేసి వస్తారు. మరలా పేతురు వీళ్ళు శిష్యులు కలిసి చేపలు పట్టుకుంటా వెళ్ళారు. మరి పునరుద్ధానం తిరిగేసి వెళ్ళిపోయాడు కాబట్టి మనకెందుకు అనుకున్నారు, ఏమనుకున్నారు? లేకపోతే ప్రభు ఉన్నప్పుడు అన్ని జరిగాయి బాగానే, ప్రభు దగ్గర లేడు కాబట్టి ఏదన్నా అది ఇదిగా సంపాదించుకుని వాళ్ళు చూద్దాం అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు. కానీ మళ్ళీ చేపలు పట్టుకుంటానికి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు సొంతంగా ప్రయాసపడినప్పుడు, కష్టపడినప్పుడు వాళ్ళ యొక్క టాలెంట్ అంటారు కదా, నాకు అన్నీ తెలుసు అంటారు కదా, వాళ్ళు తెలిసిన దాంతో ప్లాన్ చేసినప్పుడు ఏమి దొరకల, వాళ్ళ సొంత జ్ఞానంతో ఏమి దొరకల, వాళ్ళ సొంత ప్రయత్నాలతో ఏమి దొరకల. యేసు ప్రభు ఎప్పుడైతే ఇదిగో అక్కడ కాదు ఈ పక్కనే వల అంటే యేసు ప్రభు మాట ఎప్పుడైతే విన్నారో, వినినప్పుడు అక్కడ వేసినప్పుడు మరి వెంటనే, అప్పుడు అంతకుముందు అదంతా దేవారు వలలతో ఏమి దొరకల. కానీ అదే ఒక్క మాట పలకగానే అక్కడ ఒక మాట మీద విశ్వాసం ఉంచి నమ్మి లోబడి వలేసినప్పుడు 153 గొప్ప చేపలు అక్కడ పడినాయంట. వలలు పిగిలిపోయేటట్టుగా పడినాయంట. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆ విధంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు అక్కడ.